హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం అర్ధ అలంకారాల్లో ఒకటైనటువంటి శ్లేష అలంకారం గురించి తెలుసుకుందాం. శ్లేష అలంకారం అంటే ఏంటిదంటే అనేకమైన అర్థాలు గల శబ్దాలను ఉపయోగించి చెప్తే దాన్ని శ్లేష అలంకారం అంటారు. అనేకమైన ప్లేస్లో నానార్థాలని చెప్పవచ్చు, వాడచ్చు, విభిన్న అర్థాలను వాడచ్చు, వేరు వేరు అర్థాలను కూడా వాడవచ్చు. అంటే ఒక పదానికి అనేకమైన అర్థాలు వస్తే దాన్ని శ్లేష అలంకారం అని అంటారు. ఉదాహరణ చూద్దాం. రాజు కువలయానందకరుడు. ఏంటి? రాజు కువలయానందకరుడు. ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి. రాజు ఒకటి, కువలయం ఒకటి, ఆనందకరుడు అని ఒకటి. రాజు, రాజు అంటే ఏంటి? ప్రభువు అని అర్థం. కువలయము అంటే భూమి. ఏంటి? భూమి. ఆనందకరుడు అంటే పరిపాలించేవాడు. ఏంటి? రాజు కువలయానందకరుడు. ఇక్కడ రాజు అంటే ప్రభువు అనేది అర్థం వస్తుంది, కువలయము అంటే భూమి అని వస్తుంది, ఆనందకరుడు అంటే పరిపాలించేవాడని అర్థం వస్తుంది. అంటే భూమిని, ప్రభువు భూమిని పరిపాలించేవాడు అని ఒక అర్థం వస్తుంది. నెక్స్ట్ రాజు అంటేనేం పోయి రాత్రికి రాజు ఎవరు? చంద్రుడు కదా. ఇంకో అర్థం ఏమొస్తుంది? రాజు అంటే చంద్రుడు. కువలయము అంటే కలువ పూలు, కలువ పూలు. ఆనందకరుడు అంటే వికసింప చేయువాడు. అని ఇంకో అర్థం వస్తుంది. ఏంటి? రాజు అంటే చంద్రుడు, కువలయము అంటే కలువ పూలు, నెక్స్ట్ ఆనందకరుడు అంటే వికసింప చేయువాడని అర్థం వస్తుంది. అంటే చంద్రుడు కలువ పూలను వికసింపచేసి ఆనందపరచువాడని ఇంకో అర్థం అనేది వస్తుంది. అంటే ఇక్కడ వేరు వేరు అర్థాలు, విభిన్న అర్థాలు అనేటివి వచ్చాయి. అంటే ఒక పదానికి అనేక అర్థాలు, అంటే భిన్నమైన అర్థాలు, వేరువేరు అర్థాలు రావడమే శ్లేషాలంకారం. ఇక్కడ రాజు అంటే ప్రభువు వచ్చింది, చంద్రుడు వచ్చింది అర్థము. కువలయము అంటే భూమి వచ్చింది, కలువ పూలు అని వచ్చింది. ఆనందకరుడు అంటే పరిపాలించేవాడు అని వచ్చింది, వికసింపచేయువాడనే అర్థం వచ్చింది. అంటే ఒక పదానికి అనేక అర్థాలు, అంటే విభిన్నమైన అర్థాలు, వేరువేరు అర్థాలు వస్తే అదే శ్లేష అలంకారము. ఇంకో ఉదాహరణ చూద్దాం. మా నవజీవనం సుకుమారం. ఏంటి? మా నవజీవనం సుకుమారం. నవజీవనము అంటే కొత్త జీవితం. ఏంటి? మా నవజీవనం. నవజీవనం అంటే కొత్త జీవితం, మా యొక్క కొత్త జీవితం సుకుమారం. ఇప్పుడు ఇది మొత్తం కలిపేది మా నవజీవనం. మానవ జీవనం అంటే మానవుల యొక్క జీవనం, సుకుమారం ఇంకో అర్థం వస్తుంది. ఏంటి? మానవ జీవనం. ఇప్పుడు నవజీవనం అంటే కొత్త జీవితం. ఇది మొత్తం కలిపేది మానవ జీవనం. మానవ జీవనం అంటే మానవుల యొక్క జీవితం కదా.
మానవుల యొక్క జీవనం అనే ఇంకో అర్థం అనేది వస్తుంది. మానవుల యొక్క జీవనం సుకుమారం అనేది ఇంకో అర్థం అనేది వస్తుంది. ఇంకో ఉదాహరణ చూద్దాం. మిమ్ము మాధవుడు రక్షించుగాక. ఏంటి? మిమ్ము మాధవుడు రక్షించుగాక. మాధవుడు, మా అంటే లక్ష్మీదేవి, మాధవుడు అంటే లక్ష్మీదేవి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు. ఏంటి? లక్ష్మీదేవి భర్త అయిన శ్రీ మహావిష్ణువు. మిమ్ము లక్ష్మీదేవి భర్త అయినటువంటి విష్ణువు రక్షించుగాక అనే ఒక అర్థం వస్తుంది. ఇంకోటి చూద్దాం, ఇంకో అర్థం వస్తుంది. మిమ్మాధవుడు, మిమ్మాధవుడు, ఉమాధవుడు. ఉమాధవుడు అంటే శివుడు, ఉమాదేవి అంటే పార్వతి, ఉమాధవుడు అంటే ఉమా అంటే పార్వతి, పార్వతీదేవి భర్త అయినటువంటి శివుడు రక్షించుగాక అనేది రెండు అర్థాలు వస్తాయి. ఏంటి? మిమ్ము మాధవుడు రక్షించుగాక అంటే లక్ష్మీదేవి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు రక్షించుగాక అనేది ఒక అర్థం వస్తుంది. మిమ్ము మాధవుడు, ఉమాధవుడు అంటే శివుడు కదా, పార్వతీదేవి భర్త అయినటువంటి శివుడు రక్షించుగాక అని ఇంకో అర్థం అనేది వస్తుంది. ఏంటి శ్లేష అలంకారం అంటే అనేకమైన అర్థాలు, అంటే ఒక పదానికి అనేకమైన అర్థాలు, అంటే విభిన్నమైన అర్థాలు, వేరు వేరు అర్థాలు రావడాన్ని శ్లేషాలంకారం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈరోజు క్లాస్లో మనం శ్లేషాలంకారం గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.